హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే కృష్ణాష్టమికి కోలాటం వేశారు. పిల్లలు చాలా బాగా వేశారనమాట. అన్నదానం కూడా చేపించారు. చూడండి ఎంత బాగా వేశారో కోలాటం. పిల్లలు, చిన్నపిల్లలు వీళ్ళు. పిల్లలు పెద్దలు అందరూ బాగా ఎంజాయ్ చేశారు పండుగ రోజు. చాలా బాగా మనం అయితే ఎంజాయ్ చేసాము. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కోలాటం చూడ్డానికి అయితే మా ఊరు జనాలు చూడండి ఎంత ఫుల్గా వచ్చారో శివాలయం దగ్గరికి. నాకైతే బాగా నచ్చిందనమాట వీళ్ళు వేసే కోలాటం. మా ఊరు పక్కనే అనమాట వీళ్ళది ఊరు. చాలా చాలా బాగా వేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది కోలాటం. చూసారా, వీళ్ళు చాలా చిన్నపిల్లలు అనమాట. బాగా బాగా వేశారు కోలాటం. చూడండి, పెద్దలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చారనమాట, బాగా వేస్తున్నారని ప్రతి ఒక్కరికి ఇచ్చారు. ఇక్కడైతే మనమేనమాట హాయ్ చెప్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నన్ను తప్పకుండా సపోర్ట్ చేస్తానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.